ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీ బ్రునై, సింగపూర్ దేశాల పర్యటన విజయవంతమైంది. బ్రునై, భారత్ దేశాల మధ్య ద్వైపాక్షిక బంధానికి నలభై ఏళ్లైనందున మోదీ ఆ దేశంలో పర్యటించారు. బ్రునై పర్యటన సందర్భంగా ఆ దేశ సుల్తాన్ హజీ హసనల్ బోల్కియాతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. ఉపగ్రహ ప్రయోగ వాహనాల కోసం టెలిమెట్రీ, ట్రాకింగ్, టెలికమాండ్ స్టేషన్ నిర్వహణలో సహకారం కోసం భారతదేశం, బ్రునై మధ్య అవగాహన ఒప్పందంపై ఇరు దేశాలు సంతకం చేశాయి. పరస్పర ఆసక్తి ఉన్న అన్ని రంగాలలో సంబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి ద్వైపాక్షిక సంబంధాల్లో భాగస్వామ్యాన్ని పెంచాలని కూడా ఇరు దేశాలు నిర్ణయించాయి. బ్రునై పర్యటన ముగించుకొని ప్రధాని మోదీ సింగపూర్ బయలుదేరారు. సింగపూర్ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించేందుకు ఆ దేశ ప్రధాని లారెన్స్ వాంగ్తో భేటీ అయ్యారు. Connectivity, digitalisation, health care and medicine, skill development, సుస్థిరాభివృద్ధి వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. అనంతరం నాలుగు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశారు. వాంగ్తో చర్చలకు ముందు సింగపూర్ పార్లమెంట్ హౌస్ వద్ద మోదీకి రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. ఇద్దరు నేతలు గ్లోబల్ సెమీకండక్టర్ పరిశ్రమలో కంపెనీ పాత్ర, దాని కార్యకలాపాలు, భారత్లో ప్రణాళికల గురించి చర్చించారు. భారత్లో చిప్ల తయారీకి భారత ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య స్నేహపూర్వక, మెరుగైన వాణిజ్య అవకాశాల పరంగా సెమీకండక్టర్ పరిశ్రమకు ప్రధాని మోదీ పర్యటన కీలకమని భారత్ భావిస్తోంది. బంగ్లాదేశ్లోని ప్రస్తుత పరిణామాలపై ప్రధాని మోదీతో అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఫోన్లో మాట్లాడారని వైట్ హౌస్ వెల్లడించింది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో పరిణామాలు, ప్రజాస్వామ్యంపై వారిద్దరూ చర్చించారని, ముఖ్యంగా హిందువులు, ఇతర మైనారిటీల ఊచకోతపై బైడెన్ ఆందోళన వ్యక్తం చేశారని వైట్ హౌస్ వర్గాలు బుధవారం తెలిపాయి. అలాగే రష్యా, ఉక్రెయిన్ మధ్య ఏర్పడిన సంక్షోభానికి ముగింపు పలకడంలో ఏ దేశం ముందుకు వచ్చినా తాము ఆహ్వానిస్తామని బైడెన్ చెప్పారని వెల్లడించాయి. ఉక్రెయిన్తో శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అన్నారు. రష్యా, ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చల కోసం భారత్, చైనా, బ్రెజిల్ మధ్యవర్తులుగా వ్యవహరించగలవని ఆయన చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం ప్రారంభించిన మొదటి వారంలోనే ఇస్తాంబుల్లో రష్యా, ఉక్రెయిన్ మధ్య ప్రాథమిక ఒప్పందం కుదిరిందని, అయితే కొన్ని కారణాల వల్ల ఆ ఒప్పందం అమల్లోకి రాలేదని పుతిన్ వెల్లడించారు. భారత ప్రధాని మోదీ ఇటీవలే రష్యా, ఉక్రెయిన్లో పర్యటించిన నేపథ్యంలో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ఫ్రాన్స్ కొత్త ప్రధానిగా మిచెల్ బార్నియర్ నియమితులయ్యారు. ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పడిన యాభై రోజులకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రోన్ ప్రధానిగా బార్నియర్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బార్నియర్ గతంలో యూరోపియన్ యూనియన్ చీఫ్గా పనిచేశారు. బ్రెగ్జిట్ సంధానకర్తగా వ్యవహరించారు. బార్నియర్ నియామకం సందర్భంగా మాక్రోన్ ఆఫీసు ప్రకటనను జారీ చేసింది. దేశానికి, ఫ్రాన్స్కు సేవ చేయడానికి ఏకీకృత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే బాధ్యత బార్నియర్కు ఉందని ఆ ప్రకటనలో తెలిపింది. బార్నియర్కు యాభై ఏండ్లకు పైగా రాజకీయ అనుభవం ఉంది. ఫ్రెంచ్ ప్రభుత్వంలో విదేశాంగ, యూరోపియన్ వ్యవహారాలు, ఎన్విరాన్మెంట్, అగ్రికల్చరల్ మినిస్టర్గా పనిచేశారు. రెండుసార్లు యూరోపియన్ యూనియన్ కమిషనర్గా వ్యవహరించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని పరిష్కరించడంలో భారత్ పాత్ర పోషిస్తుందని తాను విశ్వసిస్తున్నట్లు ఇటలీ ప్రధాని జార్జియా మెలోని శనివారం అన్నారు. ఈ వివాదాన్ని పరిష్కరించడంలో భారత్, చైనా పాత్ర పోషించాలని కోరారు. ఉత్తర ఇటలీలోని సెర్నోబియో నగరంలోని అంబ్రోసెటి ఫోరంలో మెలోని ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వేదికగా ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో ఆమె భేటీ అయ్యారు. ఉక్రెయిన్ సంక్షోభాన్ని నివారించడంలో భారత్ చేస్తున్న ప్రయత్నాలపై రష్యా అధినేత పుతిన్ వ్యాఖ్యానించిన రెండు రోజుల తర్వాత మెలోని ఈ విధంగా స్పందించారు.